అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Gongadi Srinanna. మరి గత 2 రోజుల క్రితం పతంగి ఎగరేయడానికి మరి బిల్డింగ్ పైకి ఎక్కినటువంటి చిన్నారికి షాక్ సర్క్యూట్ రావడం జరిగింది. సో విజువల్స్లో చూసుకున్నట్టయితే మరి ఇక్కడ కానొస్తున్నటువంటి ఈ డబల్ స్టోర్ బిల్డింగ్ ఏదైతే ఉందో మరి బిల్డింగ్ పైకి మరి మ్యాక్సిమం 12 నుంచి ఒక 14 ఇయర్స్ ఉండొచ్చు బాబు మరి పతంగ్ ఎగరేయడానికి ఆ బిల్డింగ్ పైకి ఎక్కడం జరిగింది. సో విజువల్స్లో మీరు క్లియర్గా చూసుకున్నట్టయితే బిల్డింగ్ పైన మాత్రం హై టెన్షన్ వైర్స్, కానీ హై టెన్షన్ వైర్స్ ఉండడంతో ఏదైతే ఆ చిన్నారి ఆ పతంగ్ ఎగరేస్తూ ఆ వైర్లకు తట్టి మరి షాక్ సర్క్యూట్ రావడం జరిగింది. మరి ఆ షాక్ సర్క్యూట్కు సంబంధించి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. మరి ఇక్కడికి తెలంగాణ రాష్ట్ర మాజీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కూడా మరి వారి నివాసానికి విచ్చేసి మీ కుటుంబానికి నేను అండగా ఉంటాను, మరి ఈ బిల్డింగ్లు ఇలా నిర్మించడానికి ఆస్కారం ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. సో నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఏదైతే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిర్మాణంలో భాగంగా మరి బడంగపేట కావచ్చు, మీర్పేట కావచ్చు, ఎక్కడ చూసినా కూడా అక్రమ నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయంటే దీనికి అడ్డు అదుపు వేసేది ఎవరంటే టౌన్ ప్లానింగ్ సిబ్బంది. కానీ టౌన్ ప్లానింగ్ సిబ్బంది మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా ఈ నిర్మాణాల్లో భాగంగా మరి ఎక్కడ కట్టినా కూడా మరి వైర్ల కింద కట్టినటువంటి నిర్మాణాలకు అనుమతి ఎలా ఇచ్చారు అనేది ప్రశ్నగా మరి. సో ఏదేమైనా చూసుకున్నట్టయితే ఒక్కసారి మనం పైకి వెళ్ళి కూడా మరి ఎలా ఉంది అనే ప్రయత్నం మాత్రం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఏదైతే షాక్ సర్క్యూట్కి సంబంధించిన ఘటన ఏదైతే ఉందో దాని ఇంటి పక్కకు ఉన్నటువంటి ఇంట్లో కూడా ఒక్కసారి మీరు విజువల్లో చూడొచ్చు. మరి మీటర్ టోటల్గా కాలిపోయింది, టోటల్గా కాలిపోయింది. ఒక్కసారి మరి ఇంట్లోకి వెళ్ళి మరి గృహ ఆరోపణ అంటే ఇక్కడ ఉన్నటువంటి సామాను కూడా ఏ విధంగా ఉందో చూపించే ప్రయత్నం చేద్దాం. కనీసం లైట్ వేసే ఛాన్స్ కూడా లేదు. ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో టోటల్గా బోర్డులు ఎక్కడికక్కడ కాలిపోయినాయి. అంటే కారణం ఏంటంటే చెక్ చేసుకోండి ఎంత ఘోరంగా ఈ వైర్లు అనేది కాలిపోయినాయో. మరి ఈ విధంగా ఇలా కాలిపోయినప్పుడు ఒకవేళ ఇంట్లో మనుషులు ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుండే చెక్ చేసుకోండి. అక్కడ పైన కూడా చూడొచ్చు, ప్రతిదీ టోటల్ ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్కి సంబంధించి వస్తువులన్నీ కూడా కాలిపోవడం జరిగింది. అమ్మ చెప్పాలి, ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. ఎన్ని రోజులు సార్ ఉంటారు అమ్మ ఇక్కడ?
మేము 20 ఇయర్స్ అవుతుంది ఇక్కడ.
20 ఏళ్ళు. సొంతం అమ్మ ఇల్లు మీది?
సొంతమే సార్.
ఎప్పుడు కట్టుకున్నారు ఇల్లు?
మేము చాలా రోజులు అయ్యా సార్, 20 ఇయర్స్ అవుతుంది.
అంటే ఈ ప్లాట్ మీకు ఏమైనా గవర్నమెంట్ నుంచి ఇచ్చారా, మీరే కొన్నారా?
మేమే కొన్నాం సార్, మేమే కొన్నాం.
మీరే కొన్నారు. సో మీకు తెలియదా అమ్మ ఈ కరెంటు వైర్ల కింద కట్టుకుంటే ఇలాంటి
కరెంట్ వైర్ల కింద ఉందని ఫస్ట్ ఒక రూమ్ ఉండే, ఇంకా బాబు పిల్లలు వచ్చిపోయి ఇల్లు అయింది అన్నట్టు 2 రూములు వేసుకున్నాము. ఈ 2 రూములు పోయి అందరికి ఇండ్లు అయినాయి అన్నట్టు ఇక కష్టం చేసి కూలినాలు చేసుకొని అది చేసుకొని ఇక పిల్లలను చదివించుకుంటూ ఉన్న కాడికి ఇంత ఇల్లు కట్టుకున్నాము. ఇక
ఇట్లా కరెంటు షాక్ ఇదే ఫస్ట్ టైమా, ఇంతకు ముందుకు ఎప్పుడైనా అయిందా?
ఇప్పుడు ఇంతకు ముందుకు ఎక్కడ కాలేదు సార్, ఇట్లకించి ఎప్పుడు కాలేదు.
ఇంక ఈ మధ్యనే అయ్యింది. అది గిట్ట మాకు మంట మండిందాకా తెలియదు. నేను కిచెన్లో ఉన్నా.
అంటే మీకు ఏమన్నా ఐడియా ఉందా అమ్మ, ఇట్లా వైర్ల కింద కట్టుకుంటే ఈ విధంగా కరెంటు షాక్ వచ్చే అవకాశం ఉందని తెలుసా తెలియదా?
మాకేం తెలుస్తుంది సార్, ఇక పెద్ద పెద్ద వాళ్ళకి తెలుస్తుంది, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, మాకేం తెలుస్తుంది. ఇక వాళ్ళు వీళ్ళు అంటుంటే విన్నాం కానీ అందుకే మేము రెండో ఫ్లోర్ గిట్ట వేసుకోలే, మాకు ఛాన్స్ లేదు, వేసుకోలే, మేము ఒకటే వేసుకున్నాం.
వేసుకోలేదు, ఒకటే వేసుకున్నారు.
ఇక
మరి పక్కకు రెండో ఫ్లోర్ నిర్మిస్తున్నప్పుడు మీరు ఏమన్నా ఇట్లా నిర్మించొద్దు అనేది వాళ్ళని ఏమన్నా క్వశ్చన్ చేసిరా?
మనం ఎందుకంటాం సార్, వాళ్ళు కట్టుకుంటే మేము కట్టుకుంటుంటే వాళ్ళు ఇట్లా అన్నారు అంటారు. ఇప్పుడు ఆ చుట్టుపక్కల అందరు కట్టిర్రు కదా సార్, వాళ్ళని చూసి వీళ్ళు వీళ్ళు అందరు కట్టుకుర్రు.
వాళ్ళని చూసి వీళ్ళు కట్టుకోరు.
ఇక
సో ఇప్పుడు మీ ఇంట్లో మొత్తం అంతా కరెంటు వైర్లు కాలిపోయినాయి కదా,
మొత్తం కాలిపోయిన లోపల గిట్ట ఫ్యాన్ కాడికించి పడిపోయింది సార్.
మీ దగ్గరికి మరి ఎమ్మెల్యే వచ్చి మిమ్మల్ని ఏమన్నా పరామర్శించిందా?
వచ్చింది సార్.
ఏమని చెప్పింది? ఏమన్నా సాయం చేస్తాన్నదా?
ఏం సాయం చేస్తానులే కానీ ఉండని చూస్తున్నా నేను. వాళ్ళు వీళ్ళు వచ్చి రాసుకొని పోతారు సార్ వాళ్ళు అన్నారు. నిన్న సార్ వాళ్ళు గిట్ట వచ్చారు, రాసుకొని పోయారు సార్. పోలీసు వాళ్ళు వచ్చారు, సార్ వాళ్ళు వచ్చారు, మీడియా వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. నీడముండి సాయం చేస్తాను పోయింది.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లక్ష్మి.
సో రైట్, ఫైనల్గా చూస్తున్నట్టయితే మరి ఈ లక్ష్మి, మరి వీళ్ళు మాత్రము సింగిల్ ఫ్లోర్ నిర్మించారు. 20 ఏళ్ల క్రితం ఈ యొక్క ప్లాట్ని మాత్రం తీసుకోవడం జరిగింది. మరి 20 ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్లో భాగంగా సింగిల్ ఫ్లోర్ నిర్మించారు. ఎందుకంటే రెండో ఫ్లోర్ నిర్మిస్తే ఏమవుతుందో అనే వాళ్ళకు భయం ఉండడంతో సింగిల్ ఫ్లోర్ నిర్మించారు. ఫైనల్గా పక్క బిల్డింగ్లో షార్ట్ సర్క్యూట్ అయితే ఈ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా కాలిపోయే. మరి దయచేసి ఇప్పటికైనా మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఈ పేద కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సో ఏదైతే మనం ఆ బిల్డింగ్కి సంబంధించి మరి ఆ ఇంట్లో నుంచి పైకి వెళ్దామంటే అక్కడ మొత్తం కూడా లాక్ వేస్తుంది, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నట్టున్నారు. సో ప్రస్తుతానికైతే ఈ పక్క బిల్డింగ్ నుంచి నేను మాత్రం పైకి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం మాత్రం చూస్తున్నాను. సో ఒక్కసారి చూసుకున్నట్టయితే మీరు పైకి విజువల్లో చూడొచ్చు, మొత్తం కూడా హై టెన్షన్ వైర్స్ ఎంత డేంజర్గా ఉన్నాయంటే మరి కనీసం అక్కడ నిల్చుంటే జస్ట్ ఒక 4 ఫీట్ల నుంచి 5 ఫీట్లు మాత్రమే ఉన్నాయి. ఒక 4 నుంచి 5 ఫీట్లు మాత్రమే ఉన్నాయి. ఒకవేళ నిర్మాణం చేసినట్టయితే ఇలా 1 ఫ్లోర్ ఉంటే కూడా సరిపోతుంది. కానీ డబల్ ఫ్లోర్ అసలు ఎలా నిర్మించారు? ఈ నిర్మించడానికి సరే వాళ్ళకంటే ఒక ఫ్లోర్ నిర్మించుకుంటే ఉండడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి నిర్మించుకోవచ్చు. కానీ దీనికి అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారనేది ప్రశ్నగా మారింది. ఎందుకంటే మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎంత అవినీతి అంటే చెప్పలేనంత అవినీతి. టౌన్ ప్లానింగ్కి సంబంధించి జస్ట్ ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా నామమాత్రపు అక్కడికి వెళ్తారు, వాటిని కూలగొట్టే ప్రయత్నం చేస్తారు, తర్వాత మాత్రం అటువైపు తిరిగి చూడరు. ఇవాళ ఈ సంఘటనకు కారణం ఎవరంటే ఖచ్చితంగా చెప్పొచ్చు Meerpet municipal corporation town planning అధికారులు మరియు కమిషనర్ సంబంధించినటువంటి అధికారులు, కమిషనర్, ఇంకా చెప్పాలంటే కూడా ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా కారణమని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇలాంటి నిర్మాణాల పైన కఠినంగా మీరు గనక వాళ్ళకు సలహాలు సూచనలు ఇస్తే మరి ఈ అక్రమ నిర్మాణం నిర్మించే ఛాన్సెసే లేదు. మరి ఒక్కసారి చెక్ చేసుకోండి, ఇక్కడి నుంచి అక్కడి వరకు చాలా బిల్డింగ్స్ కూడా అన్నీ కూడా 1-1 ఫ్లోర్ ఉన్నాయి. మిగతావన్నీ కూడా రెండో ఫ్లోర్ వేయలేదు. ఎందుకు వేయలేదంటే వాటికి మరి ఈ విధంగా నిర్మిస్తే ఇలాంటి షార్ట్ సర్క్యూట్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి. కానీ ఇక్కడ మాత్రం నిర్మించారంటే కారణం స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ కూడా. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ చేతులు దర్శనే కాబట్టి ఈరోజు బిల్డింగ్ నిర్మాణం అయింది, లేకపోతే మాత్రం కాకపోతుండే. సో ఏది ఏమైనా కూడా ఈ సంఘటన జరగడానికి కారణమైన ప్రతి అధికారి పైన, స్థానికంగా ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ పైన, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే నామమాత్రం మరి ఈరోజు వచ్చి ఇక్కడికి వాళ్ళని పరామర్శించి వెళ్ళడం వరకే మీ పని అనుకుంటే ఇది మరి ఘోరంగా ఉంది. సో ఏది ఏమైనా కూడా ఇలాంటి నిర్మాణాల పైన కఠినంగా చర్యలు తీసుకొని మరి ఇలాంటి సంఘటనలు ఫ్యూచర్లో మళ్ళీ రాకుండా సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా నా ఛానల్ నుంచి మీ అందరికి తెలియజేసే ఒక విషయం ఏంటంటే, చిన్నారులకు దయచేసి బిల్డింగ్ పైకి ఎక్కి పతంగులు ఎగిరేసే ఛాన్స్ మాత్రం అస్సలు ఇవ్వకండి. ఒకవేళ ఆ విధంగా ఎగిరేయాలి అనుకుంటే తల్లిదండ్రులు దగ్గరుండి మాత్రమే మరి ఈ పతంగులు ఎగిరేసే ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి నా ఛానల్ తెలియజేస్తున్నా. ఏది ఏమైనా కూడా మరి చిన్నారి మరి ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ తోటి హాస్పిటల్లో ఉన్నాడని సమాచారం. మరి హాస్పిటల్కి సంబంధించినటువంటి విజువల్స్ కూడా వీలైతే తీసుకునే ప్రయత్నం చేస్తాను. మరి ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా మరి మీ ఫోన్ ఉంటే సరిపోతుంది. జస్ట్ 9849127622కి వాట్సాప్ మాత్రమే చేయండి. ఏ సంఘటన అయినా ఏ సమస్యను చూపించడానికి నేను మాత్రం సిద్ధంగా ఉంటాను. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి DSK News. నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ Gongadi Srinanna.